Hi friends, welcome to our channel. ఇక్కడ నేను meesho నుండి బ్యాంగిల్స్ ఆర్డర్ చేసుకున్నానండి. ఇప్పుడే వచ్చింది. ఇది ఓపెన్ చేసి చూస్తానండి, రివ్యూ ఇస్తాను ఎలా ఉంది అనేసి. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇప్పుడే వచ్చింది. బాగున్నాయండి బ్యాంగిల్స్, కలర్స్ చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి velvet bangles అండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అనేవి. ఇట్లా మనకి సైడ్కి కూడా వచ్చాయండి బ్యాంగిల్స్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి డజన్ డజన్ ఇచ్చారండి. చూడండి, ఇవి కూడా ఓపెన్ చేస్తాను. బాగానే ఉన్నాయి క్వాలిటీ. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. ఇక్కడ మనకి maroon, cream, pink, red, green, yellow colours అయితే బాగున్నాయి. క్వాలిటీ కూడా బాగున్నాయండి బ్యాంగిల్స్. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. మేము ఆర్డర్ చేసి 5 డేస్ అట్లా అవుతుందండి. త్వరగానే వచ్చేసింది. చూడండి, ఇలా ఉంటాయి బ్యాంగిల్స్. చాలా బాగున్నాయి. ఇట్లా మనకి సైడ్కి కూడా చాలా బాగున్నాయి. నాకైతే 2-4 సైజ్ వస్తుంది. 2-4 సైజ్ తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు నేను bangles maroon colour, sari colour తీసుకున్నాను. బ్యాంగిల్స్ వేసుకుంటున్నాను. బాగా వచ్చాయి. ఒకటి కూడా అది డ్యామేజ్ అయితే రాలేదండి. తీసుకోవచ్చు. ఇంకా కాకపోతే పైన మెరుపు ఉంటుంది కదా సైడ్ గాజులకి, అది అంతా పోతుంది. ఇంకా కామన్ కదా.
చూడండి, ఇప్పుడు నేను బ్యాంగిల్స్ వేసుకున్నాను, చాలా బాగున్నాయి. మీకు నచ్చినట్లయితే తీసేసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. డ్యామేజ్ అయితే అసలు రాలేదు. నేను ఈ బ్యాంగిల్స్ ఈ రోలో ఉన్న బ్యాంగిల్స్లోకి వెళ్ళి మెరూన్ కలర్ తీసుకున్నాను. కలర్స్ చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయి కదా. మీకు ఈ బ్యాంగిల్స్ నచ్చినట్లయితే తీసుకోవచ్చండి. డ్యామేజ్ ఏం రాలేదు, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా. ఎంతకు వచ్చాయి మనకి? ఎంతకు వచ్చినాయి? 200కి వచ్చాయండి. 200కి 6 డజన్స్ వచ్చాయండి. డజన్ డజన్ వచ్చాయి. కలర్స్ కూడా 6 వచ్చాయండి. చాలా బాగున్నాయి క్వాలిటీ. మీకు నచ్చినట్లయితే తీసేసుకోండి. నేను దీని కోడ్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.